ఈరోజు ముఖ్యంగా డాక్టర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. నేనేం చెప్పబోతున్నానంటే, నిన్న జరిగిన బస్ యాత్రలో విజయవాడలో ఎవరైతే ప్రతిపక్షాలు కానీ, ఎవరైతే కానీ జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ళతో కొట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలని కోరుకుంటున్నాను. నేనేమంటున్నానంటే ప్రతి ఒక్కరికి ఇలా చేయడం చాలా తప్పు. ఒక సీఎం మీదకి రాళ్ళు తీసుకొని కొట్టడం చాలా తప్పు. అందుకని వాళ్ళని మేము ఈ మాటకి ఖండించి ఖచ్చితంగా అయితే వాళ్ళని గుర్తించి వాళ్ళని శిక్షించాలని చెప్పేసి, అరెస్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఏమంటే జగన్మోహన్ రెడ్డి ఈ ప్రజల్లోటి ముందుకెళ్ళి ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఖచ్చితంగా కార్యక్రమాలు చేస్తున్నాడు కాబట్టి ఈ ప్రతిపక్షాలుగా వీళ్ళ మీద డౌట్ ఉందని అనుకుంటున్నానండి. వాళ్ళ మీద అనుమానం ఉండి అయితే ఎవరైతే వాళ్ళు ఉన్నారో నిర్ధారించి వాళ్ళని శిక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా అయితే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎంక్వైరీ చేసి వాళ్ళని.